సాంబారు ఎంత ఇష్టం లేనోడైనా చక్కగా ఎగబడి తింటారండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. ఇదిగోండి, ఒక క్యారెట్ తీసుకున్నా, శుభ్రంగా కడిగింది. ఇది ఫీల్ చేసేద్దామండి. దీంతో ఒక రెసిపీ చూపిస్తాను మీకు. ఫీల్ చేసామండి, తురిమేద్దాము. ఇదిగోండి, ఇది ఇడ్లీ పిండి అండి. పిల్లలు రోజు ఇడ్లీ తిన్నాని మారం చేస్తారు కదా, అట్లాంటప్పుడు చక్కగా మనకి హెల్దీ అయినా ఇదిగోండి తురు క్యారెట్ తురిమేసి ఇడ్లీ వేద్దామండి. అసలు చాలా ఇష్టంగా తింటారు, చాలా ఆరోగ్యం కదా క్యారెట్. ఈ విధంగా కూడా మనం క్యారెట్ ఇడ్లీలో యూజ్ చేయొచ్చండి. ఇడ్లీ వేసి చూపిస్తాను. ఓకే, చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. పిల్లలు ఎంత తిన్నోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఓకే, ఇడ్లీ వేసి చూపిస్తాను. ఇదిగోండి, ప్లేట్లో ఇడ్లీ వేసేద్దాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే. ఓకేనా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఇడ్లీ అయిపోయింది. చక్క తీసేద్దాం. ఇదిగోండి క్యారెట్ ఇడ్లీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా పిల్లలు ఎట్లా తినకుండా ఉంటారండి. చూడండి ఎంత బాగున్నాయి. దగ్గర ఇదిగో చూడండి, క్యారెట్ ఇడ్లీ ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయో. చక్కగా పుట్నాలు, కొబ్బరి చట్నీ, సాంబారు, టమాటో చట్నీ అండి. వీటితో పిల్లలకి ఇలా పెడితే అసలు ఇంకా ఎవరైనా ఎంత ఇష్టంగా తింటారు చూడండి, ఎంత చక్కగా ఉన్నాయి. ఇట్లా ముంచుకొని తింటారండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇది కాక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching.